ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. మేషరాశివారికి ఆగష్టు 6, 7, 8 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 3 రోజులు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులను, అద్భుతమైన అవకాశాలను మరియు కొన్ని జాగ్రత్తలను కూడా మోసుకొస్తున్నాయి. కాబట్టి రాబోయే ఈ 3 రోజులు మీకోసం ఏమి దాచి ఉంచాయో వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ రోజు నేను మీతో మాట్లాడటానికి వచ్చాను. ఒక జ్యోతిష్యుడిగా కాదు, మీలో ఒకడిగా, మీ మనసులోని మాటలను అర్థం చేసుకున్న ఒక స్నేహితుడిగా మాట్లాడాలనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో మీలో చాలామంది పడుతున్న ఆవేదన, అనుభవిస్తున్న గందరగోళం నాకు తెలుసు. అంతా బానే ఉన్నట్టు ఉంటుంది, కాని లోపల ఏదో తెలియని భారం. ఎంత కష్టపడినా ఫలితం చేతికి రావడం లేదు. డబ్బు వస్తున్నట్టే వచ్చి నీళ్లలా పోతోంది. ఒకప్పుడు నా మాటంటే మాటే, ఇప్పుడు ఎవరూ వినడం లేదు. అసలు నా జీవితం ఎటుపోతోంది? ఇలాంటి 100 ప్రశ్నలు మీ మెదడును తొలిచేస్తున్నాయి కదూ. మీ గుండెల్లోని ఆ నిప్పు, ఆవేశం, ఆ ధైర్యం అన్నీ ఎక్కడికి పోయాయా అని మీకే అనిపిస్తోంది. కాని ఒక్క క్షణం ఆగండి. మీ కళ్లల్లోకి మీరు సూటిగా చూసుకోండి. ఆ నిప్పు చల్లారలేదు, కేవలం బూడిద కప్పి ఉంది. ఆ ధైర్యం పోలేదు, కాస్త ఓపికనే పరీక్షకు నిలబడింది. ముందుగా మనం మీ గురించి మాట్లాడుకుందాం. అసలు ఎవరు మీరు? ఎవరు ఈ మేషరాశివారు? మీరు రాశిచక్రంలో మొదటివారు. మీరు ఆరంభం, మీరు సైన్యాధిపతి, మీది అగ్నితత్వం. మీలో అపారమైన శక్తి ఉంది. ఒకచోట ఆగిపోవడం, వెనక్కి తగ్గడం మీ రక్తంలోనే లేదు. ముక్కుసూటిగా మాట్లాడటం, ఉన్నది ఉన్నట్టు చెప్పడం మీ నైజం. అందుకే చాలాసార్లు అపార్థాలకు గురవుతారు. మీరు తప్పు చేశారని కాదు, మీ నిజాయితీని తట్టుకునేంత శక్తి ఎదుటివారికి లేకపోవడం వల్ల. మీకు నాయకత్వ లక్షణాలు పుట్టుకతో వస్తాయి. 10 మందిలో ఉన్నా మీరే ముందు నిలబడతారు. ఎవరూ చేయలేని పనిని నేనున్నాను అని ముందుకు దూకుతారు. మీలో ఉన్నంత పట్టుదల, ఒకసారి అనుకుంటే దాన్ని సాధించే వరకు నిద్రపోని తత్వం బహుశా మరే రాశిలోనూ ఉండదు. ఒక రాకెట్లాంటివారు మీరు. నిపును మోస్తూ ఆకాశమే హద్దుగా దూసుకుపోవాలని కలలు కంటారు. మీ ఆవేశం మీ బలహీనత కాదు, అది మీ ఇంధనం. దాన్ని సరైన దారిలో పెడితే అద్భుతాలు సృష్టిస్తారు. ఇలాంటి అగ్నిగోళాల్లాంటి మీరు ఇప్పుడు ఎందుకు ఇంత నీరసించిపోయారు? ఎందుకు మీలో ఆందోళన? ఎందుకు ఖర్చులు పెరిగిపోతున్నాయి? దీనికి కారణం గ్రహాల ప్రభావం, ముఖ్యంగా కర్మకారకుడైన, క్రమశిక్షణకు మారుపేరైన శని భగవానుడి ప్రభావం. ప్రస్తుత మీకు ఏలినాటి శని మొదటి దశ నడుస్తోంది. శని మీ రాశికి 12వ ఇంట, అంటే వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. ఈ మాట వినగానే భయపడకండి. శని మన శత్రువు కాదు, ఆయన మనకు పాఠాలు నేర్పే కఠినమైన గురువు. ఒక వజ్రాన్ని మెరిపించాలంటే దాన్ని సానబెట్టాలి కదా. ఒక బంగారాన్ని ఆభరణంగా మార్చాలంటే దాన్ని కొలిమిలో కాల్చాలి కదా. ఇప్పుడు శని మిమ్మల్ని అదే చేస్తున్నాడు. మీలో ఉన్న అనవసరమైన పొరలను, మీలోని బలహీనతలను తొలగించి మిమ్మల్ని ఒక స్వచ్ఛమైన, శక్తివంతమైన వజ్రంలా తయారు చేయడానికి వచ్చాడు.
12వ ఇల్లు అంటే ఖర్చులు, నష్టాలు, నిద్రాభంగాలు, ఒంటరితనం, గూఢ శత్రువులు, ఆస్పత్రులు, ఆధ్యాత్మిక చింతన. అందుకే ఇప్పుడు మీకు డబ్బు నిలవడం లేదు. చేతికి వచ్చినట్టే వచ్చి ఏదో ఒక రూపంలో అనవసరంగా ఖర్చయిపోతోంది. రాత్రి పడుకున్నా ప్రశాంతంగా నిద్ర పట్టడం లేదు. ఏవేవో ఆలోచనలు, పాత విషయాలు గుర్తుకొచ్చి మనసును పీడిస్తున్నాయి. ఒకప్పుడు మీ చుట్టూ 100 మంది ఉన్నా ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయిన ఫీలింగ్ కలుగుతోంది. మీ వెనకాలే ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎక్కువయ్యారు. ఆరోగ్యం విషయంలో కూడా చిన్న చిన్న సమస్యలు వస్తూ పోతూ ఉంటాయి. ఇదంతా శనిదేవుడు మీకు నేర్పిస్తున్న పాటల్లో ఒక భాగం. డబ్బును ఎలా జాగ్రత్తగా వాడుకోవాలి, ప్రతి రూపాయి విలువ ఏంటి అని ఆయన నేర్పిస్తున్నాడు. మీ ఆరోగ్యాన్ని నువ్వే కాపాడుకోవాలి, మీకంటే నిన్ను చూసుకునేవారు ఎవరూ లేరు అని హెచ్చరిస్తున్నాడు. మీ చుట్టూ ఉన్న 100 మందిలో మీ కష్టకాలంలో మీతో నిలబడే నిజమైన స్నేహితుడు ఎవరో తెలుసుకో అని చూపిస్తున్నాడు. మీలాంటి వేగవంతమైన వ్యక్తులకు కొంచెం ఆగు, ఆలోచించు, నెమ్మదిగా వెళ్ళు, పరుగెడితే పడిపోతావు అని ఓర్పును నేర్పిస్తున్నాడు. ఈ కాలాన్ని ఒక శిక్షగా చూడకండి, ఒక శిక్షణగా చూడండి. ఇదే సమయంలో మీ రాశికి 5వ ఇంట్లో కేతువు ఉన్నాడు. 5వ ఇల్లు అంటే విద్య, సంతానం, ప్రేమ, సృజనాత్మకత. కేతువు అంటే వైరాగ్యం, ఆధ్యాత్మికత, గతం నుండి విముక్తి. అందుకే ఇప్పుడు మీ పిల్లలతో మీకు సత్సంబంధాలు ఉండకపోవచ్చు. వాళ్లు మీ మాట వినకపోవడం, వాళ్ల భవిష్యత్తు గురించి మీకు ఆందోళన కలగడం సహజం. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి వారి బంధమీద వారికే నమ్మకం పోతుంది. అసలు ఈ బంధం అవసరమా అనే విరక్తి భావన కలుగుతుంది. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ తగ్గి గందరగోళం పెరుగుతుంది. ఇక్కడ కేతువు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, భౌతికమైన బంధాలపై, ఆనందాలపై ఆధారపడకు. వాటిలో శాశ్వతమైన సుఖం లేదు. మీ ప్రేమలో, మీ సృజనాత్మకతలో ఒక ఆధ్యాత్మికమైన లోతును వెతుక్కో అని, మీ పిల్లలకు కేవలం తండ్రిగానో తల్లిగానో కాకుండా ఒక మార్గదర్శిగా ఉండమని సూచిస్తున్నాడు. ఇన్ని సమస్యలు చెప్తున్నానని నిరాశపడకండి. ఎందుకంటే మీకు అండగా నిలబడే గ్రహాలు కూడా ఉన్నాయి. మీ లాభస్థానమైన 11వ ఇంట్లో రాహువు ఉన్నాడు. ఆయన మీకు ఊహించని మార్గాల నుండి ధనాన్ని, లాభాలను అందిస్తూనే ఉన్నాడు. అందుకే శని ఎంత ఖర్చు పెట్టించినా మరోవైపు నుండి రాహువు మీకు డబ్బును అందిస్తున్నాడు. మీ స్నేహితుల వల్ల, మీ సోషల్ సర్కిల్ వల్ల మీకు సహాయం అందుతుంది. మీ కోరికలు నెరవేరతాయి. కానీ ఇక్కడే ఒక చిన్న పరీక్ష ఉంది. రాహువు ఇచ్చే ఆశకు, శని నేర్పే వాస్తవానికి మధ్య మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. వచ్చిన డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా పొదుపు చేయడం నేర్చుకోవాలి. అలాగే మీ 3వ ఇంట్లో గురువు, శుక్రుడు ఉన్నారు. ఇది మీకు కొండంత బలం. గురువు మీలో ధైర్యాన్ని నింపుతున్నాడు. మీ మాటలో నాలెడ్జిని నింపుతున్నాడు. శుక్రుడు మీ మాటలకు ఆకర్షణను ఇస్తున్నాడు. అందుకే మీరు ఎంత కష్టంలో ఉన్నా మీ మాటలతో ఎదుటివారిని ఒప్పించగలరు, మెప్పించగలరు. మీ ధైర్యం పూర్తిగా చచ్చిపోలేదు, అది లోపల మండుతూనే ఉంది. మరి ఇప్పుడు మీరేం చేయాలి? ఈ యుద్ధంలో ఎలా గెలవాలి? మొదటి ఆయుధం ఓర్పు. మీరు రాకెట్లాంటి వారిని చెప్పాను కదా. రాకెట్ నింగిలోకి దూసుకెళ్లాలంటే కౌంట్డౌన్ పూర్తయ్యే వరకు వేచి ఉండాలి. ఇప్పుడు మీ జీవితం కూడా ఆ కౌంట్డౌన్ దశలోనే ఉంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో, ఉద్యోగం మారే విషయంలో ఆచితూచి అడుగేయండి. ఓపిక పట్టండి. ఈ సమయం శాశ్వతం కాదు.
రెండవ ఆయుధం క్రమశిక్షణ. శనిదేవుడికి నచ్చేది ఇదే. మీ జీవితంలో ఒక పద్ధతిని తీసుకురండి. రోజూ ఒకే సమయానికి నిద్రలేవడం, వ్యాయామం చేయడం, మీ పనులను ప్లాన్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. ముఖ్యంగా ఆర్థిక ప్రణాళిక. వచ్చే ప్రతి రూపాయికి, పోయే ప్రతి రూపాయికి లెక్క ఉండాలి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. మూడవ ఆయుధం ఆధ్యాత్మికత. 12వ ఇంట్లో శని ఉన్నప్పుడు మనల్ని మనం తెలుసుకోవడానికి ఇంతకంటే మంచి సమయం ఉండదు. మీకు గుడికి వెళ్లే అలవాటు లేకపోయినా పర్వాలేదు. రోజూ ఓ 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని మీ శ్వాసమీద ధ్యాస పెట్టండి. ఇది మీ మనసులో ఉన్న అలజడిని తగ్గిస్తుంది. మీకు ఇష్టమైన దైవాన్ని తలుచుకోండి. ముఖ్యంగా ప్రతి శనివారం ఆంజనేయస్వామిని పూజించండి. హనుమాన్ చాలీసా చదవండి లేదా వినండి. ఆయన మీకు మానసిక స్థైర్యాన్ని, శని ప్రభావం నుండి రక్షణను ఇస్తాడు. నాలుగవ ఆయుధం మీ సహజమైన గుణాలను సరిగా వాడుకోవడం. మీలో ఉన్న ఆవేశాన్ని, కోపాన్ని మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద చూపించకండి. దాన్ని మీ లక్ష్యమీద చూపించండి. మీ పట్టుదలకు ఆ కోపాన్ని ఇంధనంగా వాడండి. మీ ముక్కుసూటితనాన్ని, నిజాయితీని ఇతరులను బాధపెట్టడానికి కాదు, మిమ్మల్ని మీరు విశ్లేషించుకోవడానికి వాడండి. నాలో ఉన్న లోపం ఏంటి, నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను అని మీకు మీరే నిజాయితీగా ప్రశ్నించుకోండి. మీ నాయకత్వ లక్షణాలతో ఈ కష్టకాలంలో మీ కుటుంబాన్ని మీరే ముందుండి నడిపించండి. వారికి ధైర్యం చెప్పండి. గుర్తుంచుకోండి, ఒక బాణాన్ని వెనక్కి లాగినప్పుడే అది చాలా దూరం వెళ్తుంది. ఇప్పుడు మీ జీవితం కూడా ఆ వెనక్కి లాగిన బాణం లాంటిదే. శని మిమ్మల్ని వెనక్కి లాగుతున్నాడు అంటే భవిష్యత్తులో మీరు చాలా ఉన్నత స్థాయికి దూసుకుపోబోతున్నారని అర్థం. ఈ కష్టాలు, ఈ కన్నీళ్లు, ఈ ఆందోళన ఇవన్నీ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, బలవంతుడిగా మార్చడానికే. మీరు సాధారణ వ్యక్తులు కారు. మీరు మేషరాశి యోధులు. పోరాటం మీ నైజం, పడిలేవడం మీ సహజ గుణం. ఈ పరీక్షా సమయాన్ని ధైర్యంగా ఎదుర్కోండి. ఓటమిని అంగీకరించకండి. మీలోపల ఉన్న అగ్నిని మళ్లీ ప్రజ్వలింపజేయండి. మీ కళ్లలో ఆ పాత మెరుపును తీసుకురండి. మిమ్మల్ని మీరు నమ్మండి. ఈ గ్రహాలు మిమ్మల్ని కింద పడేయాలని చూడటం లేదు. మీరు ఎంత ఎత్తుకు ఎగరగలరో పరీక్షించడానికి వచ్చాయి. మీ కవచాన్ని నువ్వే ధరించు. మీ ఆయుధమైన ఆత్మవిశ్వాసాన్ని చేతబట్టు. ఈ యుద్ధమీది, విజయం కూడా మీదే. ఈ చీకటి తాత్కాలికమే. రేపటి ఉదయం మీకోసమే ఎదురుచూస్తోంది. ఒక కొత్త శక్తితో, ఒక కొత్త ఉత్సాహంతో, ఒక అద్భుతమైన విజేతగా నువ్వు నిలబడతావు. ఆ రోజు ఎంతో దూరంలో లేదు. ధైర్యంగా ముందడుగు వెయ్యి. అంతా మంచే జరుగుతుంది. మనం రాబోయే కొన్ని రోజుల గురించి, అంటే ఆగస్టు 6 నుండి 8 వరకు మీ జీవితంలో గ్రహాలు ఎలాంటి మార్పులను తీసుకురాబోతున్నాయో, మీరు వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఎలా సద్వినియోగం చేసుకోవాలో మనం మాట్లాడుకుందాం. గుర్తుంచుకోండి, జ్యోతిష్యం భయపెట్టడానికి కాదు, మనకు దారి చూపించడానికి. ఈ గ్రహ సంచారాలు మన జీవితంలో వచ్చే చిన్న చిన్న మలుపుల లాంటివి. వాటిని అర్థం చేసుకుని కాస్త జాగ్రత్తగా నడిస్తే ప్రయాణం చాలా సాఫీగా, ఆనందంగా సాగుతుంది. మీరు పుట్టుకతోనే ధైర్యవంతులు, నాయకులు. అన్నింటినీ అంగీకరించి ముందుకు సాగండి. ఆగస్టు 6 బుధవారం, 7 గురువారం, ఈ 2 రోజులు మీ పాలిట వరంలాంటివి. ఎందుకంటే చంద్రుడు మీ భాగ్యస్థానమైన 9వ ఇంట్లోనే పూర్తి బలంగా ఉంటాడు. భాగ్యస్థానమంటే అదృష్టం, తండ్రి, గురువులు, ఉన్నత విద్య, దూర ప్రయాణాలు, దైవానుగ్రహం, వీటన్నింటిలోనూ మీకు శుభ ఫలితాలు ఉంటాయి.
ఈ 2 రోజులు మీ మనసు చాలా ఉత్సాహంగా, ఆనందంగా ఉంటుంది. మీలో పాజిటివ్ ఎనర్జీ పొంగిపొర్లుతుంది. ఏ పని మొదలుపెట్టినా అది దిగ్విజయంగా పూర్తవుతుంది. ముఖ్యంగా మీకు అండగా మీ మూడో ఇంట్లో గురువు, శుక్రుడు కలిసి ఉండటం అనేది ఒక అద్భుతమైన యోగం. గురువు మీలో ధైర్యాన్ని, నాలెడ్జిని నింపితే శుక్రుడు మీ మాటలకు ఆకర్షణను, అందాన్ని జోడిస్తున్నాడు. దీనికి తోడు చంద్రుడు భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఈ 2 రోజులు మీరు ఏం మాట్లాడినా ఎదుటివారు మంత్రముగ్ధులై వింటారు. ఉద్యోగస్తులకు ఈ 2 రోజులు చాలా అనుకూలంగా ఉంటాయి. కొత్త ప్రాజెక్టులు చేతికి వస్తాయి. పై అధికారుల నుండి ప్రశంసలు, సహోద్యోగుల నుండి సహకారం లభిస్తుంది. ప్రమోషన్ల కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు అందే అవకాశముంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం. మీ మాట తీరుతోనే పెద్ద పెద్ద డీల్స్ని సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా మీ లాభస్థానంలో ఉన్న రాహువు మీకు ఊహించని మార్గాల నుండి ధనాన్ని అందిస్తాడు. ఈ 2 రోజులు డబ్బు ప్రవాహం చాలా బాగుంటుంది. పాత బాకీలు వసూలవుతాయి. అయితే మీ 12వ ఇంట్లో ఉన్న శనిని మర్చిపోవద్దు. ఆయన ఎప్పుడూ మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాడు. వచ్చిన డబ్బును అనవసరంగా ఖర్చు పెట్టకుండా పొదుపు చేయడం లేదా మంచి పెట్టుబడులు పెట్టడం చాలా ముఖ్యం. కుటుంబ జీవితం చాలా ఆనందంగా, ప్రశాంతంగా ఉంటుంది. తండ్రితో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఆయన సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. దూర ప్రయాణాలకు ప్లాన్ చేసుకోవడానికి ఇది మంచి సమయం. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరపవచ్చు. వివాహితులకు ఈ 2 రోజులు చాలా అన్యోన్యంగా గడుస్తాయి. మీ భాగస్వామితో కలిసి ఎక్కడికైనా బయటకు వెళ్ళండి. అది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. విద్యార్థులకు ఐదో ఇంట్లో కేతువు ఉన్నా, భాగ్యస్థానంలో ఉన్న చంద్రుడు, మూడో ఇంట్లో ఉన్న గురువు వల్ల చదువులో అద్భుతంగా రాణిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన పెరుగుతుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి విజయం లభిస్తుంది. ప్రేమికులు కూడా తమ మధ్య ఉన్న అపార్థాలను తొలగించుకుని ఒకరికొకరు దగ్గరవుతారు. మీ ప్రేమకు కుటుంబ సభ్యుల నుండి ఆమోదం లభించే సూచనలు కూడా ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ 2 రోజులు మీరు చాలా చురుకుగా, ఆరోగ్యంగా ఉంటారు. మొత్తమీద ఈ 2 రోజులు గ్రహాలు మీకు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఆగస్టు 8 శుక్రవారం రోజు మీ జీవితంలో ఒక ముఖ్యమైన రోజు. ఎందుకంటే చంద్రుడు మీ భాగ్యస్థానం నుండి ప్రయాణించి మీ కర్మస్థానమైన 10వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. 10వ ఇల్లు అంటే మీ ఉద్యోగం, వృత్తి, సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు. అంటే ఈ రోజు మీ పూర్తి దృష్టి మీ పనిమీదే ఉంటుంది. ఆఫీసులో మీ బాధ్యతలు పెరుగుతాయి. మీరే కేంద్ర బిందువుగా మారి అన్ని పనులను చక్కబెట్టాల్సి వస్తుంది. ఇది మీకు ఒకరకంగా పరీక్ష లాంటిది. ఈ రోజు మీరు ఎంత సమర్థవంతంగా పనిచేస్తే భవిష్యత్తులో అంత మంచి పేరు, ప్రమోషన్లు వస్తాయి. మీ రాశ్యాధిపతి కుజుడు 6వ ఇంట్లో బలంగా ఉండటం వల్ల పనిలో ఎదురయ్యే ఎలాంటి ఒత్తిడినైనా, పోటీనైనా మీరు తట్టుకుని నిలబడగలరు. మీ నాలుగో ఇంట్లో ఉన్న సూర్యుడు, బుధుడు నేరుగా మీ 10వ ఇంటిని చూస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి లేదా అధికారులతో పనులు ఉన్నవారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది.
ఉద్యోగస్తులు ఈ రోజు చాలా బిజీగా ఉంటారు. మీటింగ్స్, ప్రెజెంటేషన్స్, కొత్త టాస్క్లతో క్షణం తీరిక ఉండదు. మీ పనితీరునుపై అధికారులు నిశితంగా గమనిస్తారు. కాబట్టి ఏ చిన్న పొరపాటుకు తావివ్వకుండా జాగ్రత్తగా పనిచేయండి. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులు ఈ రోజు తమ వ్యాపారానికి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. మార్కెట్లో మీ ప్రతిష్ట పెరుగుతుంది. కొత్త కస్టమర్లు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఆర్థికంగా ఈ రోజు మీరు చేసే పనుల ఫలితం వెంటనే కాకపోయినా భవిష్యత్తులో మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. కుటుంబ జీవితం విషయానికి వస్తే పని ఒత్తిడి వల్ల కుటుంబానికి ఎక్కువ సమయం కేటాయించలేకపోవచ్చు. దీనివల్ల ఇంట్లో కొంచెం అసంతృప్తి ఏర్పడవచ్చు. కాబట్టి పనికి, కుటుంబానికి మధ్య బ్యాలెన్స్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఎంత బిజీగా ఉన్నా మీ భాగస్వామితో, పిల్లలతో కాసేపు మాట్లాడటానికి సమయం కేటాయించండి. వివాహితులు తమ భాగస్వామి సలహాలను తీసుకోవడం మంచిది. వారి మద్దతు మీకు మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. ఆరోగ్యపరంగా అధిక పనిభారం వల్ల కొంచెం అలసట, ఒత్తిడి అనిపించవచ్చు. మధ్య మధ్యలో చిన్న చిన్న విరామాలు తీసుకోవడం, మంచి ఆహారం తినడం అవసరం. విద్యార్థులు తమ కెరీర్ గురించి, భవిష్యత్ ప్రణాళికల గురించి ఆలోచించడానికి ఇది మంచి రోజు. నిపుణుల సలహా తీసుకోవడం వల్ల మంచి మార్గం దొరుకుతుంది. ప్రేమికులు కూడా తమ సంబంధాన్ని తర్వాతి దశకు ఎలా తీసుకెళ్లాలి అనే దానిపై సీరియస్గా ఆలోచిస్తారు. మీ కెరీర్కు మీ భాగస్వామి ఎంతవరకు సపోర్ట్ చేస్తారు అనేది ఈ రోజు మీకు స్పష్టమవుతుంది. ఈ రోజు మీకు సవాలుతో కూడిన రోజు. కానీ అదే సమయంలో మీ సత్తా ఏంటో నిరూపించుకోవడానికి ఒక గొప్ప అవకాశం. భయపడకండి, వెనకడుగు వేయకండి. మీలో ఉన్న నాయకుడిని బయటకు తీసుకురండి. ఈ రోజు మీరు పడే కష్టం రేపటి మీ ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేస్తుంది. ధైర్యంగా ఉండండి, అంతా మంచే జరుగుతుంది. మేషరాశివారు ఈ సమయంలో పాటిస్తే మంచి ఫలితాలను ఇచ్చే కొన్ని సులభమైన పరిహారాలు. మేషరాశివాళ్లకి ప్రస్తుతం మీకు ఏలినాటి శని మొదటి దశ నడుస్తోంది. దీనివల్ల మీలో తెలియని ఆందోళన, డబ్బులు నీళ్లలా ఖర్చు అవ్వడం, రాత్రిపూట నిద్ర సరిగా పట్టకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. దీనికి భయపడాల్సిన పనేలేదు. ఇలాంటి టైంలో మీకు కొండంత అండగా ఉండేది ఆంజనేయస్వామి. మీరు పెద్దగా పూజలు, పునస్కారాలు చేయలేకపోయినా పర్వాలేదు. రోజూ ఉదయం స్నానం చేశాక ఒక్కసారి మనసులో స్వామిని తలుచుకుని హనుమాన్ చాలీసా చదువుకోండి. మీకు చదవడం రాకపోయినా ఫోన్లో పెట్టుకుని వినండి చాలు. ముఖ్యంగా ప్రతి శనివారం మీకు దగ్గరలో ఉన్న ఆంజనేయస్వామి గుడికి వెళ్లి మీ శక్తి కొద్దీ ఓ 2 అరటిపండ్లు సమర్పించి నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఈ చిన్న పని మీ మనసులో ఉన్న భారాన్ని తగ్గించి మీకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఇక రెండోది, మీ రాశికి ఐదో ఇంట్లో కేతువు ఉండటం వల్ల పిల్లల చదువుల విషయంలో, ప్రేమ వ్యవహారాల్లో కొంచెం గందరగోళంగా, ఏది కరెక్టో తెలియని పరిస్థితి ఉంటుంది. విద్యార్థులకు చదువు మీద మనసు లగ్నం అవ్వదు. దీనికి చాలా సింపుల్ పరిహారం వినాయకుడు పూజ. రోజూ ఏ పని మొదలుపెట్టే ముందైనా ఓం గం గణపతే నమః అని 3 సార్లు అనుకోండి. విద్యార్థులు రోజూ సంకటనాశన గణేశ స్తోత్రం విన్నా లేదా చదివినా ఏకాగ్రత అద్భుతంగా పెరుగుతుంది. అలాగే మీ రాశ్యాధిపతి కుజుడు కాబట్టి మీలో కోపం, ఆవేశం కొంచెం ఎక్కువ ఉంటాయి. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకోండి. వీలైతే వీధి కుక్కలకు ఏమైనా ఆహారం పెట్టండి. అది కేతువుకు చాలా మంచి పరిహారం, మీకు మేలు జరుగుతుంది.
చివరగా, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీరు రోజూ చేసే చిన్న చిన్న పనులు కూడా మీకు గొప్ప శక్తినిస్తాయి. ప్రతిరోజూ ఉదయాన్నే సూర్యుడికి నమస్కరించి ఒక చెంబు నీళ్లు అర్ఘ్యం వదలండి. దీనివల్ల మీ ఇంట్లో ప్రశాంతత, మీకు సమాజంలో గౌరవం పెరుగుతాయి. ముఖ్యంగా డబ్బు విషయంలో ప్లానింగ్ చాలా అవసరం. శని వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి అనవసరమైన ఖర్చులు తగ్గించుకుని రూపాయి రూపాయి జాగ్రత్తగా దాచుకోవాలి. గుర్తుంచుకోండి, ఈ గ్రహాలు మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని మనం సరిదిద్దుకోవడానికి, జీవితంలో క్రమశిక్షణ నేర్చుకోవడానికి దారి చూపిస్తాయి. మీరు మేషరాశివారు, మీలో ధైర్యం పుట్టుకతోనే ఉంటుంది. ఆ ధైర్యానికి కొంచెం దైవబలాన్ని జోడిస్తే చాలు, మీరు దేన్నైనా సాధించగలరు. ధైర్యంగా ఉండండి, అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. మేషరాశివారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.